హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం RTC cross road లో ఉన్నటువంటి VIJAYALAXMI SAREES లో ఉన్నాము. సో ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ అండి, కంప్లీట్ గా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. పెళ్లిళ్ళ కోసం చాలా స్పెషల్ కలెక్షన్ అని చెప్పాలి. ఇక వీళ్ళైతే ఓన్ శారీ వీవర్స్ అండి. మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మీకు కావాల్సినటువంటి శారీస్ బల్క్ లో కావాలంటే బల్క్ లో తీసేసుకోవచ్చు, లేదు సింగిల్ కావాలి అన్నా కూడా ఇస్తారు. అయితే చాలా మంది లాస్ట్ టైం వీడియో షేర్ చేసినప్పుడు ప్రైస్ రివీల్ చేయలేదు, వీడియో చేసి యూజ్ ఏంటి అన్నట్టుగా కామెంట్స్ చేశారు. వీళ్ళేంటంటే షాప్స్ కి సప్లై చేస్తారు, హోల్సేలర్స్ కి కూడా ఇక్కడ నుంచి శారీస్ అనేవి సప్లై చేస్తారనమాట. అందుకని చెప్పేసి ప్రైస్ అయితే రివీల్ చేయలేదు. ఇక అంటే మీరు వాట్సాప్ చేయండి, ఆన్లైన్లో షాపింగ్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది కదా. స్క్రీన్ షాట్ తీసి మీకు కావాల్సిన శారీ, నచ్చిన శారీని వాట్సాప్ చేసేసేయండి. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా చెప్తారు. ఇక మీరు బయట ఎంత పెద్ద షాపింగ్ మాల్లో కూడా ఇంత కలెక్షన్, ఇలాంటి డిజైన్స్ అయితే చూసుండ్రండి, అదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక 100% క్వాలిటీ కూడా ష్యూర్గా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఒకసారి రండి. అండ్ వీవర్స్ కదండి, లాస్ట్ టైం కూడా షేర్ చేశాను, ఇంట్లోనే హౌస్లోనే సేల్ చేస్తారనమాట. మీరు వచ్చే ముందు కూడా ఒకసారి కాల్ చేసి రండి. ఇక వాట్సాప్ కాల్కి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయండి, అండ్ వాట్సాప్ చేసినా ఓకే అనమాట. సో ఫర్దర్గా ఇంకా ఎట్లాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా ఒకసారి కాల్ చేసేసేయండి. ఇక బెస్ట్ కలెక్షన్ ఈ రోజు కూడా షేర్ చేస్తున్నాను, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో వెంకటగిరి పట్టు శారీస్ చాలా కొత్త డిజైన్స్ వచ్చాయండి, చూద్దాం.
ఇప్పుడు చూసేవన్నీ కూడా హెవీ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బ్రైడల్ కలెక్షన్లో ఒకటిగా చెప్తాను.
బ్రైడల్ కలెక్షన్స్
ఇవన్నీ కూడా
చాలా బాగుంది అసలు కాంబినేషన్.
అంటే మనకి గోల్డ్ సిల్వర్ లైన్స్ వచ్చి బూటీ కూడా మిడిల్ బూటీ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది. ఇది హెవీ వచ్చింది కనుక బోర్డర్లో కూడా మనకి ప్లెయిన్ వచ్చి పీకాక్ బూటీ తీసుకున్నారు.
పికాక్ ఇచ్చారు,
దాంట్లోనే మనకి mini Paithani, simple light Paithani అనమాట, ఓవర్గా లేకుండా చాలా హైలైట్ ఉంటుంది.
బార్డర్ హైలైట్ అండి వీటిల్లో. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును,
చూస్తే ఇట్లా పైన వైపున బార్డర్ ఇట్లా వస్తుంది, చాలా స్మాల్ చెక్స్ ఇచ్చారు, బూటా కూడా.
గోల్డ్ అండ్ సిల్వర్ మనకి మళ్ళీ దాంట్లో కాంబినేషన్లో కూడా మనకి ఏంటంటే బ్లౌజ్ ఇది వచ్చేసరికి ఈ కలర్
ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇంకా ఎప్పుడు అనుకుంటాం కదా వేరే వర్క్ అవసరం లేదండి, అంత బాగుంటాయి బ్లౌజులు కూడా. ఇందులో కలర్స్ ఉంటాయమ్మా?
కలర్స్ ఉంటాయి మేడం. దాంట్లోనే బేబీ పింక్ వస్తుంది మనకి.
ఓకే, అంటే ఇట్లా
బేబీ పింక్ లో కూడా సేమ్ అలానే వస్తుంది. ఇదేంటంటే బోర్డర్ లో మనకి డిజైన్ అనేది కొంచెం మారుతుంది అంతే.
అక్కడ పికాక్ ఇచ్చారు, ఇక్కడ డిఫరెంట్ బూటా ఇచ్చారు.
ఇక్కడ మనకి ఇలా ఉంటుంది కాంబినేషన్.
ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అండి ఇప్పుడు.
బేబీ పింక్ అనేది లైట్ షేడ్స్
బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, బేబీ పింక్ కి కొంచెం డార్క్ పింక్ ఇచ్చారు. ఇంకా చీరంతా ఇలాగే, ఇది same మనకి కంటిన్యూ ఆల్ ఓవర్ ఉంటుంది.
ఇలానే all over continue all over ఉంటుంది.
సో కొత్తగా వచ్చినటువంటి బ్రైడల్ శారీస్.
ఈ కాంబినేషన్ మేడం హిట్ కాంబినేషన్ అంటారు ఇది, ఎవర్ గ్రీన్ ఎప్పుడు కూడా.
ఓకే, ఈ చెక్స్ ప్యాటర్న్ లో కొత్తగా వచ్చాయి డిజైన్స్.
చెక్స్ ప్యాటర్న్ లో కలర్స్, పీకాక్స్ బోర్డర్స్ లో డిజైన్స్ మారుతూ ఉంటాయి మనకి కంప్లీట్ గా. పీకాక్ ఇంతకు ముందు బేబీ పింక్ లో మనకి వేరే బుటీ వచ్చింది, దీంట్లో పీకాక్ బుటీ డిఫరెంట్ పీకాక్.
బ్లౌజ్ బార్డర్ కూడా మారింది.
ఇవన్నీ కూడా పీకాక్స్ తోటి వస్తుంది.
ప్యారెట్స్, పికాక్స్ అండ్ ప్యారెట్స్ అట్లా ఇచ్చారు. పైన వైపున ఈ విధంగా చిన్న బార్డర్ ఉంటుంది. సో వాట్సాప్ అయినా చేయండి, ఆన్లైన్ లో అయినా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. రెడ్ అండి,
దాంట్లోనే రెడ్, ప్యూర్ రెడ్ చాలా బాగుంటుందండి.
బాగుంది,
రెడ్ ఎక్సలెంట్ కాంబినేషన్ అది.
చాలా బాగుంది. ఇంకా బ్రైడ్స్ కి కావాలి అంటే తీసేసుకోవచ్చు అండి.
ఆల్ ఓవర్ చెక్స్ తోటి వచ్చి కాంబినేషన్ కూడా మంచిగా ఉంది.
అంటే ఇందులో కూడా మళ్ళీ గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు తీసుకున్నారు.
సిల్వర్ జరీ. అవును
ఎక్కువ వెంకటగిరిలో సిల్వర్ జరీయే చూసాము ఇంతకు ముందంతా.
అవును.
ఇది మంచి రెండింటి కాంబినేషన్ తో వచ్చిందండి, ఎక్సలెంట్ ఉంది. సో మీరు వాట్సాప్ చేస్తే కనుక మీకు ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తారు.
దీంట్లో ఇది ఒక కలర్.
దీంట్లోనే
దీంట్లోనే మేడం ఇది కూడా. అంటే కాల్స్ అనేది కనెక్ట్ అవ్వకపోతే వాట్సాప్ కాల్ చేయొచ్చు.
వాట్సాప్ కాల్స్ చేయొచ్చు,
సిగ్నల్ ప్రాబ్లం అనేది ఉంది కదా ఇప్పుడు మనకి, దానివల్ల ఏంటంటే వాట్సాప్ కాల్ చేయొచ్చు, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్ ప్రైస్ అడిగితే కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేది చెప్తాం మేము.
చెప్తారు. ఇంకా చీర అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. మంచి మ్యాంగో ఎల్లో కాంబినేషన్, కల్నేతలో వచ్చింది.
అవును, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఇన్ని కలర్స్ వచ్చాయి వీటిలో.
దాంట్లోనే ఇది ఒక స్టైల్, ఇది కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్ అది తీసుకున్నారు. దీంట్లో మనం చూడొచ్చు దగ్గరగా గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్ వస్తుంది మనకి. బోర్డర్ లో డిజైన్ చూడొచ్చు, పైతానీ కానీ కాంబినేషన్ హైలైట్ ఉంటుందండి. ఇది
Okay,
simple and class piece.
Paithani border అనేది స్పెషల్ అండి. చూసారా, చీరంతా ఇలా ఉంటది. ఇంకా ఇది కూడా కల్నేతలోనే ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నటువంటి ట్రెండింగ్ కలర్స్ ఇవన్నీ. అసలు వెంకటగిరిలో ఎంత మంచి కలెక్షన్స్ వచ్చాయో చూడండి ఈసారి. వెడ్డింగ్ స్పెషల్ అండి ఇవన్నీ కూడా.
ఇది కూడా చూడొచ్చు. ఇది 14 ఇంచెస్ బోర్డర్ వస్తుంది మీకు. 14 ఇంచెస్ బోర్డర్ లో మనకి ఆల్ ఓవర్ చెక్స్, ఇది కంప్లీట్ గా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. ఇవి లెహెంగాస్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ లో ఒక శారీస్ గా కూడా చెప్పచ్చు.
రెడ్ కి pink colour combination blouse ఇలా వస్తుంది,
pink మనం కావాలంటే సెల్ఫ్ రెడ్ కూడా వేసుకోవచ్చు. మనం బ్లౌజ్ అనేది మన చాయిస్.
వేసుకోవచ్చు. మన ఇష్టం. ఇంకా
కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి.
కాకపోతే ఇట్లా రెడ్, ఈ పింక్ కూడా బాగుంటదండి. అంటే మనకి మొత్తము
అంటే పింక్స్ బ్లౌజెస్ ఎక్కువ ఉన్నాయన్న వాళ్ళు కూడా సెల్ఫ్ వేసుకోవచ్చు.
ఉన్నాయి అనుకునే వాళ్ళు రెడ్ కూడా వెళ్ళిపోవచ్చు.
ఇది వచ్చేసరికి ఇది ఇంకా పెద్ద బోర్డర్ అండి. కంప్లీట్గా ఇది లాంగ్ బోర్డర్ వస్తుంది. Peach colour, complete peach colour కి మనకి పింక్ అనేది బోర్డర్ తీసుకున్నారు.
పింక్
లాంగ్ బోర్డర్, హెవీ లాంగ్ ఇది. పళ్ళు వచ్చేసరికి రిచ్ గా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్ ఉంటుంది పళ్ళు కూడా మనకి. కాంబినేషన్ వైజ్ మనకి శారీ కంప్లీట్ ఆల్ ఓవర్ లో మనకి కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్ వస్తుంది షేడ్ అని.
షేడ్ అంటే కనకాంబరం కొంచెం పింక్ మిక్స్ అయినటువంటి షేడ్ అన్నమాట.
అవును, కంప్లీట్ ఆల్ ఓవర్. ఇది కూడా ఆల్ ఓవర్.
ఇది అంటే రియల్ గా చూస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాంటి కలర్సే బాగా లైక్ చేస్తున్నారు కాబట్టి
పేస్టల్ కలర్స్ అడుగుతున్నారు కాబట్టి మనకి అలా. ఇది కూడా చెక్స్ లోనే వస్తుంది.
లెంతీ బోర్డర్
ఇది కూడా మనకి టూ సైడ్స్ సేమ్ బోర్డర్స్ వస్తాయి. బోర్డర్ మిడిల్ బూటీ వస్తుంది. కాంట్రాస్ట్ అనేది రెడ్ కి గ్రీన్ కాంట్రాస్ట్.
ఇది ఇలా
ఇది కూడా మీకు మిడిల్ బూటీ వస్తుంది. స్మాల్ చెక్స్ లో మీనా వర్క్ తో పాటు మనకి మిడిల్ చెక్స్ కూడా
బూటీ ఇచ్చారు. స్మాల్ చెక్స్ ఇచ్చేస్తూ మళ్ళీ బూట, దాంట్లో మీనా ఇచ్చారు.
మీనా
గ్యాప్ బార్డర్ అండి. వాటిల్లో కూడా మనకి మిడిల్ అంతా కూడా బూటా
కంప్లీట్ ఆల్ ఓవర్. ఇది కూడా మనకి
ట్రెడిషనల్ గానే వచ్చేసింది. Red and green colour combination అన్నమాట.
ఇది కూడా నెక్స్ట్ పీచ్ కలర్ వస్తుంది. బిగ్ చెక్స్ లోనే వస్తుంది మనకి. ఇది కూడా పీచ్ లో మనకి పింక్ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ కల్నేత, ఆరెంజ్ అండ్ పింక్.
కల్నేతలో వచ్చింది ఇది కూడా
కల్నేత అంటే మనకి టూ కలర్స్ మిక్సింగ్ కదా, ఆరెంజ్ మీద పింక్ వస్తుంది మనకి.
మిక్స్ అయినటువంటి షేడ్.
ఇది కూడా
శారీ ఇలా వస్తుంది చూడండి, చీర అంతా కూడా ఇట్లా.
కంప్లీట్ ఆల్ ఓవర్. ఇది కూడా 14 ఇంచెస్ బార్డర్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి
సో వీవర్స్ అని చెప్పాను కదండి, అందుకని ఇంత లేటెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్.
మీకు చూపిస్తున్నాను. జామ్దాని ఇది కంప్లీట్ గా ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది. టిష్యూలో వస్తుందండి ఇది. మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి జరీ వీవింగ్ ఏమో మనకి టిష్యూ, వైట్ టిష్యూ ఉంటుంది. వీవింగ్ వచ్చేసరికి గోల్డ్ టిష్యూ అనేది వీవింగ్ లో ఉంటుంది.
ఓకే,
థ్రెడ్ కలర్ అనేది ఫ్లవర్స్ అన్ని థ్రెడ్ కలర్ తోటి యూస్ చేస్తారు, పట్టుతోటి. మీకు పళ్ళు వచ్చేసరికి సింపుల్ అండ్ క్లాస్ గా ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది
చాలా సింపుల్,
లైట్ వెయిట్ ఉందండి, బాగా.
light weight, complete light weight. మళ్ళీ మీకు బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
శారీ వచ్చేసరికి కంప్లీట్ ఆల్ ఓవర్.
ఇప్పుడు వెంకటగిరి టిష్యూ పట్టు శారీస్ అని చాలా మంది అడుగుతున్నారు కూడా, కొత్తగా వచ్చాయి కదా. ఇందులో కూడా కలర్స్ వచ్చాయి,
దాంట్లోనే పింక్ ఉంది, దాంట్లోనే పింక్ కూడా వస్తుంది. ఇది కూడా దాంట్లో ఏదో ఒక కలర్ వస్తుంది. హాఫ్ వైట్ ఉంది madam.
Pink and off white కూడా.
Half white, హాఫ్ వైట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కలర్
సో ఆఫ్ వైట్ కి pink colour combination
pink colour. మనం కలర్ బ్లౌజ్ కూడా మనం ఎనీ కలర్ యూజ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్లవర్స్ అనేది ఉంది కదా, దాంట్లో థ్రెడ్ బట్టి మనం కలర్స్
దాన్ని బట్టి లైక్ ఆ బ్లూ, గ్రీన్ అట్లా కూడా ట్రై చేయొచ్చండి.
గ్రీన్ ఏదైనా
3 కలర్స్ వచ్చాయి దీంట్లో.
3 కలర్స్ ఉన్నాయి. అదే జామ్దానీలు ఇదొక జామ్దాని అండి. ఇది కూడా జామ్దానీనే. అంటే front and back same weaving వస్తుంది మీకు. వీవింగ్ స్టైల్ కూడా చూపిస్తాను మీకు ఓపెన్ చేసి.
ఇది వచ్చేసరికి పళ్ళు,
ఇలా చూడండి.
ఇది పళ్ళు ఇలా ఉంటుంది, టెంపుల్ స్టైల్లో ఉంటుంది. మీకు weaving back side weaving madam ఇది. మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, complete front and back same ఉంటుంది మీకు.
అంత నీట్గా ఉంటుంది మనకి వీవింగ్ కూడా.
నీట్ వర్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే.
మీకు శారీ వచ్చేసరికి ఇలానే ఉంటుంది, టెంపుల్ తోటి వచ్చి. చాలా లైట్ వెయిట్ మీకు.
ఇందులో శారీ కలరే బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, పింక్.
అవును, పళ్ళు కలర్ ఉంటుంది మేడం.
ఓకే, ఇలా కొత్తగా ఉంది,
మీకు వెయిట్ కూడా 500 గ్రామ్స్ అలా ఉంటుంది అంతే. శారీ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఇది. దాంట్లోనే మనకి మోడల్ ఇది కూడా.
కొత్త మోడల్ వచ్చిందండి ఇందులో. అంటే ఈ టెంపుల్ వీవింగ్, ఈ డిజైన్ అంతా గోల్డ్.
ఇది లైట్ గోల్డ్, హాఫ్ వైట్ లో గోల్డ్ వస్తుంది ఇది. దాంట్లోనే ఇది ఒక షేడ్ ఉంది. ఇది చూడండి, ఇది పింక్ లో వస్తుంది మీకు. పింక్ లో బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, కలర్ వచ్చేసరికి మీకు చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మనం బ్లౌజ్ కూడా యూస్ చేసుకోవచ్చు, డార్క్ బ్లౌజ్ కావాలనుకునే వాళ్ళకి.
ఓ, దీంట్లోనే కలర్ చార్ట్ ఉందండి,
ఎల్లో ఎల్లో దీంట్లో ఇది కూడా చాలా బాగుంటుంది. Yellow gold, yellow gold వస్తుంది,
yellow gold కాంట్రాస్ట్ వచ్చేసి పింక్ మ్యాచింగ్ అన్నమాట బ్లౌజ్ వేసుకోవచ్చు ఇంకా.
పింక్ మ్యాచింగ్. మనం ఎనీ కలర్ వేసుకోవచ్చు మేడం. దీంట్లో థ్రెడ్స్ ఉన్నాయి కనుక దీంట్లో ఏదైనా కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా జామ్దానీస్ మీకు.
నెక్స్ట్ చూద్దాం. అసలు ఇది చాలా కొత్తగా కనపడుతుంది కదా మ్యామ్,
నెక్స్ట్ బోర్డర్లెస్ అండి. ఇది బోర్డర్లెస్ అనేది చాలా లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది.
లైట్ వెయిట్ బాగుంది.
వెయిట్ లెస్ కావాలనే వాళ్ళకి ఇవి చాలా బాగుంటుంది.
అంటే వెంకటగిరిలో కొంచెం సింపుల్ స్టైల్ కావాలంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు, బార్డర్లెస్.
అంటే ఇలా
అలాగే రోజెస్ ఇచ్చారు చూడండి వీవింగ్ లో ఇట్లా
రోజెస్, మనం బ్లౌజ్ కూడా స్మాల్ రోజెస్ వర్క్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది దీనికి.
బాగుంటుంది,
చాలా చాలా సింపుల్ వర్క్. మనం కావాలంటే ప్లెయిన్ కూడా బ్లౌజ్ యూస్ చేయొచ్చు దీనికి
యూజ్ చేయొచ్చు. ఇలా ఉంది మంచి బాటిల్ గ్రీన్ కలర్. కలర్స్ కూడా వచ్చాయి ఇందులో, ఒకసారి కలర్స్ చూసేయండి.
వచ్చాయి.
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంది క్లాత్.
ఇది కూడా చూడండి, ఇది మనకి పింక్ వస్తుంది దాంట్లోని.
పింక్
కొన్ని శారీస్కి ఏంటంటే బ్లౌజెస్ అనేది జకాడ్ బ్లౌజెస్ ఉన్నాయి, కొన్ని వాటికి ఏంటంటే మనకి ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి.
ప్లెయిన్ ఇచ్చారు.
అన్నీ కూడా కలర్స్ అనేది దీంట్లో మనకి ఎల్లో కూడా మనకి హల్దీకి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి.
బాగుంటుందండి.
దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చూడండి, కాంబినేషన్ హైలైట్ ఉంటాయి ఇవన్నీ.
కొత్త డిజైన్ అండి, ఇంకా మీరైతే ఇంకా ఎక్కడ చూడకపోవచ్చు, ఫస్ట్ ఇక్కడే మనం చూపించేది. ఇలా చాలా డిజైన్స్ అయితే ఉంటూనే ఉంటాయి, మీరు ఒకసారి వచ్చి చూడండి. RTC cross road లో ఉంటుందండి. ఇక్కడ నియర్ బై ఏదైనా ల్యాండ్ మార్క్ చెప్తే అంటే అడ్రస్.
కాల్ చేసి రావాలి మేడం, కాల్ చేసి రావాల్సిన. ఇది ఆంధ్ర కేఫ్ దగ్గరలో ఉంటుంది. కెనరా బ్యాంక్ అంటారు, ఆంధ్ర కేఫ్ అంటారు.
ఓకే ఓకే.
మనకి ఏదైనా కూడా మిడిల్ వస్తుంది ఇది. మనకి ఏంటంటే కాల్ చేసి రావాలి మేడం ఎవరు వచ్చినా కూడా. ఇది హౌస్ కదా మెయిన్.
అవునవును.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి జకాడ్ బ్లౌజ్ వస్తుందండి.
అయితే ఇందాక మీరు వీటిల్లో కూడా జకార్డ్ బ్లౌజ్ వస్తుండొచ్చు కొన్నిట్లో అని.
ఉన్నాయి. ఇది కమ్మ బుట్ట చాలా బాగుంటుంది కడితే, పిల్లలు కడితే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
హిట్ మోడల్ అండి, సూపర్ హిట్ మోడల్.
అందులోనూ ఈ కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది, బ్లాక్ అండ్ పింక్.
బాగుంది. ఇది దాంట్లోనే బ్లూ కలర్ ఒకటి,
ఇది చూడండి. ఇప్పుడు ఇంకా ఈ కలర్ అంటే ట్రెండింగ్ చేసేయండి.
ఈ కలర్ మేడం, ఇది హైలైట్ కాంబినేషన్ మెయిన్.
బ్లౌజ్ కూడా ఈ వర్క్ అట్లా చేయించుకుంటే
దీనికి వర్క్ అవసరం లేదు, ఇంకా మీకు డైరెక్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు మనం.
ఇది వచ్చింది కాబట్టి
జకాడ్ బ్లౌజెస్ వచ్చాయి కనుక మనం డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
బడ్జెట్ అనేది చాలా లోలో అయిపోతుంది మనకి. ఇది వచ్చేసరికి రెడ్ లో వస్తుంది,
ఓకే, రెడ్ కలర్ ఒక ట్రీ మోడల్ ఇచ్చారు బూటా ఇక్కడ.
ట్రీ మోడల్ వస్తుంది. ఇది సింపుల్ మనకి, సింపుల్ అండ్ క్లాస్ అండి. సింపుల్ గా చెప్పాలంటే అంతే,
ఇలా ఉంటుంది,
హాయిగా ఉంటుంది. ఎంత టైం అయినా మెయింటైన్ చేయగలుగుతాం శారీ అనేది.
బాగా వచ్చాయి, మెయింటైన్ చేయొచ్చు.
యాక్చువల్లీ వెంకటగిరి శారీస్ అంటేనే లైట్ వెయిట్ లో ఉంటాయి కనుక ఎంత టైం అయినా మెయింటైన్ వేసుకోవచ్చు అనేది అలానే తీసుకుంటారు శారీస్ ఎక్కువ. ఇది కూడా దాంట్లో ఇది ఒక కలర్
చూసారు కదా, ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి.
కాంబినేషన్.
సో బార్డర్లెస్ లో అడిగారు కదా, ఈసారి చాలా కొత్తగా వచ్చేసాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్ చూపిస్తున్నాయి.
ఓకే,
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ శారీస్ అన్ని కూడా పైతానీస్ ఉంటాయండి.
ఇది ఓకే,
పైతానీస్ చూపిస్తాను.
వెంకటగిరిలో పైతానీ స్టైల్లో వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ అండి.
ఇది వైన్ కలర్ కి mustard yellow blouse వస్తుంది మీకు.
mustard yellow combination,
ఇలా లోపలంతా లైన్స్ ఇలా వస్తాయి మనకి.
బుట్ట.
బుటా స్టైల్ వచ్చి మనకి స్ట్రైట్ లైన్స్ కూడా వస్తుంది మనకి శారీ వచ్చేసరికి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. డబుల్ షేడ్ వస్తుంది ఇది.
సో కంచిపట్టులో లాగే లైట్ కలర్స్ అందరు ఇష్టపడుతున్నారు కదా, వెంకటగిరిలో కూడా వచ్చాయి.
షేడ్ లో కూడా లైట్ షేడ్స్. ఇది కూడా మస్టర్డ్ కాంబినేషన్ లోనే వస్తుంది మీకు.
ఇలా చూడండి. సో వీవర్స్ దగ్గర నుంచి మీరు చక్కగా 100% బెస్ట్ క్వాలిటీ అండి, ఇంకా దాంట్లో ఆలోచించాల్సిన అవసరం లేదు.
దీంట్లో 3 కలర్స్. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా
డిజైన్స్ లో కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. అయితే ఓన్లీ మన దగ్గర వెంకటగిరి పట్టు మాత్రమే ఉంటాయి.
ఓన్లీ వెంకటగిరి పట్టు మాత్రమే ఉంటాయి మేడం. అదైతే మరి మరి
కొంచెం ఇట్లా కాటన్స్ కానీ వెంకటగిరిలో అవి కూడా
వెంకటగిరిలోనే మొత్తం టోటల్ మీకు ఏదైనా కూడా వెంకటగిరి శారీస్ మాత్రమే ఉంటాయి. మీకు ఇది వచ్చేసరికి రెడ్ లో వస్తుంది మీకు. ఇది red and mustard combination. Mustard అనేది ఇప్పుడు బాగా వస్తున్నాయి.
బాగా ట్రెండ్ లో ఉంది.
ఇది ఒక కాంబినేషన్,
ఇది కూడా ఈ కలర్ ఇప్పుడు సేమ్ డిజైన్ లోనే అండి, ఈ రెండు సేమ్ డిజైన్
సేమ్ డిజైన్ లోనే వస్తుంది. ఇది ఒక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడొచ్చు.
బాగా వచ్చిందండి ఇది.
బోర్డర్స్ ఏమైనా కానీ మీకు లైన్స్ లో వచ్చి మీకు బూటీ వస్తుంది. ఇది కూడా డబల్ వీవింగ్ అంటారు దీన్ని. అవుట్ లైన్ కూడా వస్తుంది, బూటీకి అవుట్ లైన్ కూడా వస్తుంది. సిల్వర్ తీసుకున్నారు, దీంట్లో 2 టైప్స్ ఆఫ్ వీవింగ్ ఉంటుంది మీకు.
యాంటీ గోల్డ్ జరీ కూడా తీసుకున్నారు.
దీంట్లో కాంబినేషన్ ఇలా ఉంటుంది,
బ్లౌజ్ ఇది, ఇంకా శారీ అంతా కూడా ఇట్లా.
ఇలా ఉంటుంది. మనకి డిస్టెన్స్ అనేది కంపల్సరీ ఉంటాయి, కానీ ఎక్కువ డిస్టెన్స్ అనేది ఉండదు మనకి శారీకి వచ్చేసరికి. దాంట్లోని ఇదొక కలర్ ఉంది సేమ్ డిజైన్లోనే మీకు.
ఓకే, పేస్టల్ షేడ్ లో వచ్చింది. చాలా మంది ప్రైస్ రివీల్ చేయట్లేదు అంటున్నారు కదా, ఎందుకంటే చాలా షాప్స్ కి కానీ సప్లై చేస్తారనమాట, అందుకని రివీల్ చేయట్లేదు.
పేస్టల్లో వస్తుంది. హోల్సేలర్స్ ఉంటారు మేడం.
మీకు కావాల్సింది నచ్చింది అడగండి, వాట్సాప్ చేయండి. ఇది చాలా ట్రెండీగా కొత్తగా
కొత్త డిజైన్ మేడం, మీరు చూడొచ్చు ఇది. మీరు కూడా వీడియోస్ చేస్తారు కనుక మీకు ఐడియా ఉంటుంది డిజైన్ కోసంగా, కలర్స్ ఇవన్నీ కూడా
కొత్తగా వచ్చాయి. వెడ్డింగ్ పర్పస్ అయితే సూపర్ సూపర్ కలెక్షన్ అనే చెప్పాలి. పైతానీ స్టైల్ అండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్.
కొత్తగా ఉంటుంది. ఇది మీకు rose pink, complete rose pink combination కూడా చాలా బాగుంటుంది.
ఇలా పళ్ళు చూసిన తర్వాత అర్థమవుతుంది కాంబినేషన్ ఇట్లా.
కాంబినేషన్ ఇక్కడే మనకి తెలిసిపోతుంది శారీ ఎలా ఉంటుంది. షైనింగ్ అని మీరు మెటీరియల్ షైనింగ్ చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది,
అంటే ఆ పట్టులో వచ్చే షైన్
చాలా బాగా కనిపిస్తుంది,
ప్యూర్ కాబట్టి మీకు ఈజీగా మీరు వస్తే గనక ఈజీగా తెలిసిపోతుందండి క్వాలిటీ గురించి.
తెలుస్తుంది క్వాలిటీ. నేను అదే అంట, కస్టమర్ ఎవరైనా కూడా లోకల్లో వాళ్ళైతే రండి అనే పిలుస్తాను నేను. ఎందుకంటే వాళ్ళు మెటీరియల్ అనేది చెక్ చేసుకోవచ్చు, డిజైన్ కలర్ మనకి ఏంటంటే ఫొటోస్కి వేరే ఉంటాయి, శారీ రియల్గా చూస్తే వేరే ఉంటుంది.
చెక్ చేసుకుంటారు. రియల్ గా
దానికన్నా మనం డైరెక్ట్ చీర చూసి ఫీల్ అయి తీసుకుంటే వేరు ఉంటుంది.
అది వేరు.
అంటే మనం పెట్టేది మనం 10,000 అబోవ్ శారీకి పెడుతున్నామంటే ఖచ్చితంగా మనం డైరెక్ట్ చెక్ చేసుకుంటే బాగుంటుంది.
సో ఒకసారి కాల్ చేసి రండి. అది కూడా మీరు వాట్సాప్ కాల్ అంటున్నారు కదా, నెట్వర్క్ ఇష్యూ ఉంది అండి అందుకని.
వాట్సాప్ కాల్ చేయండి, ప్రాబ్లం ఉంటుంది మనకు. అందుకని మెయిన్ అంటే బయట అన్ని చోట్ల కూడా నెట్వర్క్ ప్రాబ్లం అనేది ఉంది మనకి. ఏంటంటే వాట్సాప్ అనేది ఎనీ టైం డేటా ఉంటుంది కనుక ప్రాబ్లం ఉంది. ఇది బిగ్ బూటీ వస్తుందండి, పికాక్ లో కూడా డిఫరెంట్ బూటీ కాంబినేషన్, బ్లూకి మనకి గ్రీన్ అనేది కొత్త కాంబినేషన్ మీకు. ఇవన్నీ కూడా పైతానీసే మీకు మొత్తం.
ఓకే, కొత్తగా వచ్చినటువంటి
ఇది కూడా బ్లూకి గ్రీన్ కళ్ళనేతలో వస్తుంది మీకు. చూడ్డానికి 3 షేడ్స్ తెలుస్తుంది. అది
గ్రీన్ తెలుస్తుంది, లైట్ గ్రే తెలుస్తుంది, అలాగే ఆ పింక్, బ్లూ,
బ్లూ ఉంటుంది, గ్రీన్ కి రెడ్ కాంట్రాస్ట్. ఇది అయితే
ట్రెడిషనల్.
ట్రెడిషనల్ గా ఉంటుంది కంప్లీట్ పీస్ అయితే.
అంటే ఎన్ని శారీస్ ఉన్నా కూడా మళ్ళీ ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే అన్నట్టు.
గ్రీన్ గ్రీన్ మనకి రెడ్ గ్రీన్ అనేవి రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటాం.
సో వీవర్స్ అని చెప్పాను కదండి, మనకి ఇక్కడ ఇంట్లోనే సేల్ చేస్తారనమాట. వచ్చే ముందు మాత్రం ఒక్కసారి కాల్ చేసి రండి.
హౌస్ అని మెయిన్ హౌస్ అని ఎన్నిసార్లు చెప్పినా వీడియోలో షాప్ అని అడుగుతారు. అంటే వాళ్ళకి టెన్షన్ ఉంటుంది, హౌస్ అంటే ఐటమ్ ఉంటుందా ఉండదా అని. ఎనీ టైం ఐటమ్ ఉంటుంది మన దగ్గర,
ఉంటుందా ఉండదా? చాలా ఉంటాయండి. వీడియోలో అయితే మేము చాలా తక్కువ చూపిస్తాము, చాలా ఉంటాయి.
తక్కువ చూపిస్తుంది. ఇది గోల్డ్ లో వస్తుంది, యాంటిక్ గోల్డ్. అన్ని సిల్వర్ లోనే చూసారు మీరు, ఇది యాంటిక్ గోల్డ్ లో వస్తుంది
నిజం యాంటిక్ గోల్డ్ బార్డర్ చాలా బాగుంది. పళ్ళు చూసారా ఎట్లా,
కాంబినేషన్
శారీ అంతా కూడా ఇట్లా బూటా వచ్చేసి బార్డర్ చాలా స్పెషల్, కలర్ కూడా మంచిగా బాగా మ్యాచ్ అయిందండి.
ఇలానే ఉంటుంది.
నిజంగా ఇప్పుడు అదే చెప్పాలనుకున్నా ఏంటంటే షాప్స్ లో చూసే వెరైటీస్ డిజైన్స్ కన్నా వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి.
అంటే ఓన్లీ వెంకటగిరి కనుక మనకి నెంబర్ ఆఫ్ ఐటమ్ అనేది చూపిస్తాం మనం.
కాబట్టి
ఇది బ్లాక్,
ఇక్కడ చూసిన తర్వాత ఎన్ని ఉంటాయా వెంకటగిరి పట్టులో, ఎన్ని వెరైటీస్ ఉంటాయా అనుకుంటారు.
బ్లాక్ లో మేడం ఇది కంప్లీట్ బ్లాక్ వస్తుంది. బ్లాక్ కావాలనే వాళ్ళకి కూడా బ్లాక్ లో
డెఫినెట్ గా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి యాష్, యాష్ కి కూడా ఇది కాంబినేషన్ బాగుంటుంది.
యాష్కి మంచి చూడండి కాంబినేషన్ ఇలా ఉంది,
బ్రింజాల్ వస్తుంది కాంబినేషన్.
చిన్న స్మాల్ బుట్ట, ఫ్లవర్ బుట్ట ఇచ్చారు, పైతని బోర్డర్.
ఇది కూడా మంచి కాంబినేషన్.
సో కామెంట్స్ లో ప్రైస్ రివీల్ చేయట్లేదు, చెప్పట్లేదు, యూజ్లెస్ అండి అట్లా అంటున్నారు. కాకపోతే షాప్స్ కనే సప్లై చేస్తారు, చాలా మంది హోల్సేలర్స్ కి సప్లై చేస్తారు, అందుకనే చెప్పట్లేదు. సో మన వీళ్ళ దగ్గర నుంచి ఒక్క చీర కూడా తీసేసుకోవచ్చండి. ఇది చూసారా, ట్రెండింగ్ కలర్ లో వచ్చింది.
సింగిల్ శారీ ఇస్తాం మేడం, హోల్సేలర్స్ కి కూడా సప్లై ఉంది మాది.
సప్లై చేస్తారు హోల్సేలర్స్ కి.
ఫస్ట్ నుంచి హోల్సేల్ మాది. సింగిల్ శారీ కూడా ఇప్పుడు సేల్ చేస్తున్నాం. రెడ్ కి గ్రీన్ స్మాల్ బూటీ.
మీరు బయట తీసుకునే ప్రైస్ కంటే ఖచ్చితంగా బెస్ట్ ప్రైస్ లోనే వస్తుందండి ఇక్కడ.
బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది మీకు.
Best quality. Red and green, parrot green combination తీసుకున్నారు రెడ్ కి.
అవును, పర్పుల్ కి మీకు గ్రీన్
కాంబినేషన్ ఇలా.
కాంబినేషన్ చాలా బాగుంటుంది.